హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు బ్లౌజ్ సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలి వీడియోలో చూద్దామా. ముందుగా బ్లౌజ్ పీస్ని ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని కింద హెచ్చు తగ్గులు ఏం లేకుండా నీట్గా ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చుల కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోవాలి. అలా మార్కింగ్ వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకొని నడుం లూజు ఎంత వచ్చిందో కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక డాట్ల కోసం వన్ ఇంచి డాట్ల కోసం మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత టూ ఇంచెస్ ఖర్చుల కోసం మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకొని మనకి బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో కరెక్ట్గా మార్కింగ్ చేసి ఎక్స్ట్రా పావు ఇంచి పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకొని చెస్ట్ లూజ్ ఎక్కడికి వస్తుందో అక్కడికి కరెక్ట్గా ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని చెస్ట్ లూజు మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మార్కింగ్ వేసాం కదా, ఇలా నడుం పట్టి దగ్గర నుంచి పైకి ఇట్లా పైకి స్ట్రైట్గా స్కేల్తో డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చంక డౌను ఐదు ఇంచులకి మార్కింగ్ వేసాను. ఇదే ఐదు ఇంచులు ఇక్కడ వచ్చేసి మనకి షోల్డరు నెక్ మార్కింగ్ వేస్తాం కదా, ఇక్కడ నేను షోల్డరు నెక్ కలిపి ఐదు ఇంచులకి మార్కింగ్ వేసాను. మూడు ఇంచులు షోల్డరు, రెండు ఇంచులు నెక్కి అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చంక డౌను ఐదు ఇంచులు పెట్టుకున్నాం కదా, అదే ఐదు ఇంచులు ఇలా స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా నీట్గా డ్రా చేసుకొని మధ్యలో ఒక లైన్ తీసుకొని చంక రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ ఇక్కడ చంక రౌండ్ గీసేటప్పుడు ఒకటి బావుకి మార్కింగ్ వేసుకొని నీట్గా చంక రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నెక్ షోల్డర్ వచ్చేసి రెండు మూడు ఇంచులు రెండు కలిపి ఐదు ఇంచులకి మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ నెక్ డీప్ కూడా వచ్చేసి పైన రెండు ఇంచులు పెట్టుకున్నాం, కింద డీప్ వచ్చేసి రెండు ముప్పావుకి పెట్టుకున్నాం కదా. ఆ బాక్స్లో మనకి ఏ రౌండ్ అంటే మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ మోడల్ అయితే డ్రా చేశాను. ఇక్కడ నెక్ మార్కింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత నీట్గా రౌండ్ షేప్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనం రౌండ్ గీసుకున్నాం కదా, చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకొని ఎక్కువ తక్కువలు ఉంటే అడ్జస్ట్ చేసుకుంటూ మార్కింగ్ వేసుకొని నీట్గా మనం మార్కింగ్ వేసిన ప్రకారంగా కట్ చేసుకోవాలి.
ఇక్కడ రెండు ఇంచులు మనం మార్కింగ్ వేసాం కదా, ఆ ఖర్చుల దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనము టూ ఇంచెస్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడికి ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని మధ్యలో ఒక టక్స్ ఇచ్చుకుంటే అక్కడ డాట్లు వేసుకోవాలని గుర్తు కోసం. ఇప్పుడు మనం నెక్ మార్కింగ్ ఎలా కట్ మార్కింగ్ వేసామో అలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని గీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని వచ్చేసి క్రాస్గా పెట్టేసుకొని మనకి బ్యాక్ పార్టు ఎలా అయితే ఉందో అలా నీట్గా పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలి చుట్టూ. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ కరెక్ట్గా పట్టుకొని కరెక్ట్గా ఎంతైతే ఉందో అంత మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ ఎవరన్నా ఫాలో అయ్యి నా వీడియోస్ చూస్తుంటే నా వీడియోస్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజులో ఫ్రంట్ పార్టు పొడవు ఎంత ఉందో మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజులో పొడవు ఎంత ఉందో మార్కింగ్ వేసుకొని కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ వేసుకోవాలి.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి.
ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనము ఫ్రంట్ నెక్ మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి ఖచ్చితంగా పట్టుకొని ఫస్ట్ హుక్స్ దగ్గర నుంచి నాలుగో హుక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉక్సులు పట్టిది మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి రెండున్నర ఉండేలాగా ఒక మార్కింగు, తర్వాత మనకి బ్లౌజు సైజుని బట్టి మెయిన్ డాట్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఇది ముప్పై సైజు బ్లౌజ్ కదా, నేను వచ్చేసి ఉక్సులు పట్టి కాడి నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ ఒకటి వేసాను. మెయిన్ డాట్ కోసం ఒక రెండున్నరకి మార్కింగ్ వేసాను. ఇటు సైడ్ సైడ్ జాయింట్లు వేసేటప్పుడు మనము ఇప్పుడు టూ ఇంచెస్ ముందుగానే మడతేసి పెట్టుకున్నాం కదా, అక్కడ పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉండేలాగా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రౌండ్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ నీట్గా మార్కింగ్ వేసిన దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్లు ఇచ్చిన దగ్గర ఇక్కడ సైడు జాయింట్లు వేసే దగ్గర ఒక టక్స్, మనకి మెయిన్ డాట్ మార్కింగ్ వేసాం కదా అక్కడ ఒక టక్స్లు ఇచ్చుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హాండ్స్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. మరి ఆ బాహుబలి హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ బాహుబలి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఇలా పేపర్ మీద కట్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది.
నేను హ్యాండ్స్ పొడవు వచ్చేసి పదిన్నరకైతే మార్కింగ్ వేసుకున్నాను. ఖర్చులతో కలిపి పదిన్నరకి మార్కింగ్ వేసాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనకి ఆది బ్లౌజు ఎలా అయితే ఉందో అలా కింద ఖర్చులు కాస్త వదిలిపెట్టి నీట్గా ఆది బ్లౌజు హ్యాండ్ ఎంతవరకు అయితే ఉందో అలా కరెక్ట్గా ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకోవాలి. పొడవు, లూజు, చంకది డౌను అవి మొత్తము మనకి ఆది బ్లౌజులు ఎలా ఉందో అలా చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి నీట్గా. ఇప్పుడు ఆ మార్కింగ్ బట్టి మనం నీట్గా లైన్ గీసుకోవాలి. ఇక్కడ వైట్ పేపర్ అయ్యేసరికి అసలు కనపడట్లేదు డీస్తో. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన ప్రకారంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పేపర్ చిన్నదైపోయేసరికి సైడు ఖర్చులకి సరిపోలేదు. మనము క్లాత్ మీద కట్ చేసేటప్పుడు చూసుకొని నీట్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనము బాహుబలి హ్యాండ్ అని చెప్పాను కదా, ఇక్కడ మనకి బ్లౌజ్ ముక్కలో వచ్చేసి మెయిన్ క్లాత్లో అంచు ఎంత వెడల్పునుందో ఆ అంచుని కొలుచుకొని కరెక్ట్గా ఎంతైతే ఉందో అట్లా ఇక్కడ చూసుకొని టేప్తో కొలుచుకొని సగానికి మార్కింగ్ వేసుకోవాలి. ఇక పైన ఉన్నది కుర్చీ కోసం సరిపోతుంది. ఇప్పుడు మార్కింగ్ వేసిన దాని ప్రకారం మధ్యలో కట్ చేసేసుకోవాలి పేపర్ని. ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసేసుకొని ఇక్కడ మనము హ్యాండ్ పేపర్ కటింగ్ చేసేసాం కదా, ఇప్పుడు క్లాత్ తీసుకొని మనకి రెండు హ్యాండ్స్ కావాలి కాబట్టి ఇలా నాలుగు మడతల్లాగా వచ్చేలాగా నీట్గా వేసుకొని ఇక్కడ మనము హ్యాండ్ కట్ చేసేటప్పుడు కట్ చేసేటప్పుడు మనకు కుర్చీకి కావాలి కదా బాహుబలి హ్యాండ్స్కి, అందుకని మీకు క్లాత్ ఎక్కువగా ఉంటే నాలుగించులకి మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. లేదు క్లాత్ తక్కువగా ఉందంటే మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నాకు క్లాత్ తక్కువగా ఉందని నేను మూడు ఇంచులు మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా లైన్ గీసుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టాం కదా పేపరు, ఆ పేపరు ఇక్కడ ఆ లైన్ దగ్గర నుంచి మనం ఎలా అయితే కట్ చేసామో ఆ పేపర్ని అలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఇందాక చెప్పాను కదా ఖర్చులకి నాకు పేపర్లో సరిపోలేదని, అందుకని ఇక్కడ నేను ఆ ఖర్చులు ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి హ్యాండ్స్ నీట్గా వచ్చేసినట్టే.
ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, పేపర్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసాం కదా. ఇక్కడ మూడు ఇంచులు క్లాత్ ఎగస్ట్రా ఎగస్ట్రా ఉంచుకున్నాం కదా, అక్కడ కూడా ఇలా స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా మార్కింగ్ వేసుకొని నీట్గా గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ కుర్చీ పెట్టడానికి మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఇప్పుడు పైకి వచ్చేసి మనకి క్లాత్ ఉంటే రెండు ఇంచులు మూడు ఇంచులు అలా తీసుకోవచ్చు. తక్కువగా ఉంది అంటే కొంచెం రెండు ఇంచులు ఉండేలాగైనా చూసుకొని ఈ విధంగా నీట్గా రౌండ్ షేప్ అనేది గీసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా నీట్గా కట్ చేసుకోండి. మీకు నేను చెప్పేది అర్థం కాకపోతే వీడియోలో నేను ఏ విధంగా అయితే చేశానో అలా చూసి కట్ చేయండి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసిన ప్రకారం నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోవాలి, సైడ్ జాయింట్ చేసేటప్పుడు గుర్తుగా ఉంటుంది. ఇక్కడ మూడు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా బుట్ట కోసం, అక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కింద మనము అంచు ఉంది అని చెప్పాను కదా బ్లౌజ్కి, అక్కడ మనకి పేపర్ కట్ చేసాం కదా, ఆ పేపరు ఎంతైతే ఉందో అంత కరెక్ట్గా చూసి కట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఎనభై పాయింట్లు క్లాత్ ఇచ్చేసరికి అంతా అడ్జస్ట్ చేసి కట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ కట్ చేయటం అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ తీసుకొని ఇప్పుడు నేను బాహుబలి హ్యాండ్స్కి చెప్పాను కదా, ఇక్కడ ఈ అంచుని సపరేట్ చేసుకొని కట్ చేసుకోవాలి. నాకు లైనింగ్ వచ్చేసి అన్నీ అతుకులు పడతాయి, అవి చూసుకొని జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి కింద అంచుది కట్ చేసాం కదా హ్యాండ్కి, ఇప్పుడు పైన బుట్ట కోసం తీసిన క్లాత్ను కూడా నీట్గా మనకి మెయిన్ క్లాత్లో డిజైను కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదా, నెక్స్ట్ దానిపైగా నీట్గా పెట్టుకొని బ్యాక్ సైడ్ కూడా కట్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ని. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా క్లాత్ చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ అయితే కట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ను కూడా క్రాస్గా పెట్టుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసేసుకోవాలి.
చాలా సింపుల్గా కటింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ బాహుబలి హాండ్స్. ఎక్కడ కన్ఫ్యూజ్ పడొద్దు, నిదానంగా చూసి కట్ చేసుకోండి. ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ని ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా పెట్టుకొని నీట్గా కట్ చేసుకోవాలి.